ఈ లోకంలో విశ్వాస ప్రయాణానికి లేకపోతే రక్షణ తీసుకోవడానికి, ప్రభులో జీవించడానికి ఆయన నిన్ను స్పెసిఫిక్గా పిలిచినప్పుడు నువ్వే స్పందించాలి. మనము దాటవేసి ఇంకోళ్ళ మీద ఆధారపడి డిస్కషన్ చేసి ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే లాస్ట్కి నీకు బదులు ఇంకోళ్ళు ఎవరో నిన్ను నడిపిస్తుంటారు. ఏది విశ్వాస ప్రయాణానికి నేను వెళ్తున్నానులే అలాగే అని అనుకుంటూ ఉంటాం. ఎవరిని నొప్పించకుండా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చక్కగా సైతుగా వెళ్ళిపోవాలనుకుంటాం. కానీ అది కుదిరేది కాదు. దేవుడు మరియ దగ్గరికి దూతను పంపించాడు. దూత వచ్చింది, దయాప్రాప్తురాలా మరియా, నీకు శుభం అంది. ఈ పిల్ల మురిసిపోయింది, అయ్య బాబాయ్ నన్ను శుభం అని చెప్పారు, ఏంటో శుభవచనం అంటే, నీవు గర్భం ధరిస్తావు, ఒక కుమారుని కంటావు, పలానా పేరు పెడతావు, ఆయన ఎంత గొప్పోడు అవుతాడు అనుకుంటున్నావు, ఎంతకంత అంతకింత అసలు ఇంత పేరు అంత డామ్ డూమ్ అని చెప్పి. ఈ పిల్ల ఆయన ఎంత అయితే ఏంటి కానీ అసలు నేను ఇంకా పెళ్ళి అవ్వలేదు, నాకు నాకు గర్భం ఎలా వస్తుంది, ఇదేదో విచిత్రంగా ఉంది అది. నువ్వు పరిశుద్ధాత్మ వలన గర్భవతి అవుతావు ఇలా ఇలాగని మళ్ళీ దూత గారు చెప్పారు. చెప్పిన తర్వాత ఈ అమ్మాయి అంది, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును. మరియకు ఒక పిలుపు వచ్చింది, అమ్మాయి నువ్వు గర్భం ధరిస్తావు, నువ్వు ఇట్లాగా దేవుని యొక్క కుమారుని పెంచేటువంటి విధానం దేవుడు నీకు ఆ ధన్యత ఇస్తున్నాడు అన్నప్పుడు ఆ అమ్మాయికి ఆల్రెడీ ప్రధానమైంది. చెప్పండి, ఇప్పుడు మనమే అక్కడ ఉన్నాం అనుకోండి, ఆ పిలుపుకి ఎట్లా స్పందిస్తాం? ఇప్పుడు ఈమె గర్భం ధరించాలి, వివాహం కాకుండా, లేకపోతే యోసేపు మరియలు కలిసి జీవించకుండా గర్భం ధరించడం అనేది చాలా ప్రమాదం, రాళ్ళు కొట్టు పెట్టి చంపేస్తారు, ఈ అమ్మాయి ఇంటి పరువు పాడైపోద్ది, యోసేపు చాలా మంచోడు, యోసేపు చాలా బాధపడిపోతాడు, వీళ్ళ ఆశలన్నీ ఆవిరైపోతాయి. సరే మాకు పెళ్ళి అయ్యే వరకు ఉండు, తర్వాత గర్భం ధరిస్తానని కూడా అనొచ్చు అమ్మాయి. నేను వాళ్ళతో మాట్లాడి చెప్తాను, విషయం నా చేతిలో లేదు అని చెప్తాం మనం.